ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానిగా ఎదుగుతున్న ఈ తరుణంలో అటు వైజాగ్కి ఇటు విజయవాడకి నడిబొడ్డున ఉన్న Rajahmundryలో కాతేరులో ఈ స్థలం చౌకగా అమ్మకానికి ఉంది. పేపర్ మిల్ నుంచి సీతానగరం వెళ్ళే రోడ్డు నుంచి మనం టీచర్స్ కాలనీ సందులోకి తిరగాలి. తిరిగిన వెంటనే ఐదో స్థలమే ఇప్పుడు అమ్మకానికి ఉన్నది. అదిగో ఆ గేదెల షెడ్ ఎదురుకుండా ఉంటుంది ఈ సందు. ఇక్కడి నుంచి స్టార్టింగ్ మన సైటు అమ్మకానికి ఉన్నది. 230 గజాలు, East facing, గజం 20,000, మొత్తం మీకు 46 లక్షలు అవుతుంది. ఇదిగో ఈ సందులో కావాల్సిన కారు పెట్టేసుకోవచ్చు. కారు ఇలా ఎదరికెళ్ళి మళ్ళీ వెనక్కి తెచ్చుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి ఇదిగో మన సైట్ స్టార్టింగ్ అనమాట. దీనికి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది. అదిగో ఇక్కడికి ఇలా ఎంటర్ అయిన వెంటనే అదిగో మామిడి చెట్టు, నుయ్య ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇదంతా సైట్ అనమాట. ఇదంతా సైటే. ఇంతకుముందు అద్దెకు ఉండేవాళ్ళు ఒక 4,000 అద్దెచ్చేవారు. ఇప్పుడు వాళ్ళని ఖాళీ చేయించేసి మేము అమ్మకానికి పెట్టాం అనమాట. ఇది సెపరేట్గా గదిలా వాడుకోవచ్చు. అవి రెండు వాష్రూమ్స్ ఉన్నాయి అక్కడ. అలాగే వాటర్ కనెక్షన్ ఉంది, ఎలక్ట్రిక్ కనెక్షన్ ఉంది. మేము బిల్స్ కడుతూనే ఉన్నాం ఇప్పటిదాకాను. కరెంట్ బిల్ కూడా లాస్ట్ మంత్ కట్టాము, హౌస్ ట్యాక్స్ కట్టాము. సో ఇది ఇలా ప్రస్తుతం ఎవరైనా చిన్న ఫ్యామిలీకి ఎవరికైనా అద్దెకిచ్చుకోవాలనుకున్నా కూడా 4,000 అద్దె వస్తుంది. బట్ దీన్ని పడగొట్టేసి మీరు ఒక కొత్త మంచి ఇల్లు కట్టుకుంటే మటుకు మంచి ఇల్లు వస్తుంది. ఇగో చుట్టూ సందు. సో ఇల్లు అయితే మటుకు చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంది. తిరుమల స్కూల్ పక్కనే ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అమరావతి డెవలప్ అయ్యి మనకి Rajahmundryలో కూడా త్వరలోనే రేట్లు బాగా పెరిగిపోతున్నాయి. ఇటువంటి సమయంలో ఈ మేము ఇస్తున్న ఈ గజం 20,000 చాలా తక్కువలోనే వస్తున్నట్టు చూసుకుని East facing bit కొనుక్కోండి. దీని వెనకాల ఇంకో వెంచర్ కూడా వేశారు. అందులో గజం 27,000 చొప్పున అమ్ముతున్నారు. మేమైతే 20,000 చొప్పున ఇచ్చేద్దామని నిర్ణయించుకున్నాం. కావాల్సిన వాళ్ళు ఈ ఫోన్ నెంబర్కి సంప్రదించండి. సైట్ అయితే మటుకు మంచి సెంటర్లో ఉందండి. అటు విజయవాడ ఎక్స్ప్రెస్ వేకి, ఇటు ఎయిర్పోర్ట్కి, ఇటు రాజానగరం హైవేకి, ఇటు విశాఖపట్నం హైవేకి, అటు గోకవరం బస్ స్టాండ్కి కూడా మంచి దగ్గరలో ఉంటుంది. మిస్ అవ్వకండి.